Hello friends, welcome to my channel. Friends, ఈరోజు మనం పంచభూతలింగాల్లో ప్రథమలింగమైన పృథ్వీలింగం గురించి తెలుసుకుందామండి. ఈ పృథ్వీలింగం తమిళనాడు రాష్ట్రంలోని kanchipuram నగరంలో ఉంది. ఇక్కడ స్వామిని ఏకాంబరేశ్వరుడు అని పిలుస్తారు. ఈ దేవాలయం ఇరవై ఐదు ఎకరాల విస్తీర్ణంలో నిర్మించబడిందండి. దక్షిణ భారతదేశంలోనే అతిపెద్ద శివాలయాల్లో ఇది కూడా ఒకటి. పదకొండు అంతస్తుల గోపురం దక్షిణ భారతదేశంలో అత్యంత ఎత్తైన గోపురాల్లో ఒకటి. వెయ్యి స్తంభాల మండపం విజయనగర రాజుల కాలంలో నిర్మించబడింది అనమాట. దేవాలయ ప్రాంగణంలో ఒక మాగి చెట్టు ఉందండి. ఇది సుమారుగా మూడు వేల ఐదు వందల ఏళ్ల పురాతనమైందని చెప్తూ ఉంటారు. అలాగే ఈ చెట్టు నాలుగు శాఖలుగా విస్తరించి ఉంటుంది. ఒక్కొక్క శాఖ నుంచి ఒక్కొక్క రకమైన మామిడి పండు, రుచినిచ్చే మామిడి పండు ఇస్తుందని అక్కడ స్థానికులు చెబుతూ ఉంటారు. ద్రవిడ శైలిలో నిర్మితమైన ఈ దేవాలయం శిల్పకళలో అత్యంత ప్రాచుర్యం పొందింది. దేవాలయం చుట్టూ యాభై ఎనిమిది చిన్న శివాలయాలు ఉన్నాయి. గర్భగృహం చుట్టూ ఉన్న గోడలపై పురాతన చిత్రకళలు చూడవచ్చు. ఇవి చాలా ముచ్చట గొలుపుతాయి అన్నమాట. దేవాలయం శైవ, వైష్ణవ, శక్తి మరియు వేద దేవతల శిల్పాలతో అలంకరించబడింది. ఇది దక్షిణ భారతదేశంలోని హిందూ కళా సాంప్రదాయానికి ఒక అద్భుత ఉదాహరణ. ఇక్కడ ఉన్న ఈ పృథ్వీలింగానికి అభిషేకాలు ఉండవండి. ఇక్కడ ఓన్లీ మనం పట్టుకెళ్ళిన పూలతో మాత్రమే పూజిస్తారు. ఎందుకంటే ఇది మట్టితో చేసిన విగ్రహం కాబట్టి ఇక్కడ దీని దీనికి అభిషేకాలు అయితే చేయరు. ఇప్పుడు మనం అసలు ఈ పృథ్వీలింగం ఎలా ఏర్పడిందో తెలుసుకుందామండి. ప్రాచీన కాలంలో దేవతలు మరియు మానవులు అంతా ఒకటేలా జీవిస్తున్న కాలంలో పార్వతీదేవి తన ప్రభు శివుని ప్రేమను సంపాదించాలనే తపనతో అనేక యుగాల పాటు తపస్సు చేసింది. కానీ శివుడు ఎల్లప్పుడూ పార్వతీదేవి భక్తిని పరీక్షించేవాడే. ఒకరోజు పార్వతీదేవి kanchipuram అనే పవిత్ర స్థలానికి వచ్చి మట్టితో ఒక శివలింగాన్ని రూపొందించింది. అక్కడున్న మాగి చెట్టు కింద నిత్యం పూజలు చేసేది, వ్రతాలు హోమాలు చేసేది. ఆమె భక్తి రోజుకో మెట్టు ఎక్కుతూ పోతుండేది. ఈ స్థలాన్ని ఆమె భూమితత్వానికి ప్రతీకగా చూసింది. అందుకే శివుడిని అక్కడ పృథ్వీలింగంగా పూజించింది. శివుడు ఈ తపస్సును పరీక్షించాలనుకున్నాడు. తన త్రినేత్రాల నుండి గంగను విడిచి వరదల రూపంలో పార్వతీ తపస్సును భంగం చేయాలనుకున్నాడు. నీరు ఉప్పొంగి ఆమె పూజిస్తున్న మట్టిలింగాన్ని కొట్టివేసే స్థితిలో ఉంది. కానీ పార్వతీదేవి భయపడలేదు. ఆమె తన శరీరంతో ఆ లింగాన్ని కప్పి దాన్ని రక్షించడానికి సిద్ధపడింది. ఆ స్థిరతను చూసిన శివుడు తన గణాలతో వచ్చి పార్వతీదేవిని ఆశీర్వదించాడు. ఆమె భక్తికి దాసోహమై ఆమెను తన అన్యోన్య భాగమై భావించి కళ్యాణం చేసుకున్నాడు. ఈ కళ్యాణాన్ని నేటికి కంచి ఏకాంబరేశ్వర ఆలయంలో ఉత్సవంగా జరుపుతారు.
అలాగే ఈ దేవాలయాన్ని శివకంచిగా భక్తులు పిలుచుకుంటూ ఉంటారు. ఈ కాంచీపురంలో శివకంచి, విష్ణు కంచి, కంచి కామాక్షి దేవాలయం ఇలా అనేక రకాల గుళ్ళు కాంచీపురంలో కొలువై ఉన్నాయి. కాంచీపురం చూడాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఒక రోజు ఉండేలా ప్లాన్ చేసుకుంటే ఈ కాంచీపురంలో అన్ని గుళ్ళు కూడా దర్శించుకోవచ్చు. ముఖ్యమైన గుళ్ళన్నీ కూడా దర్శించుకోవచ్చు. అలాగే ఈ కాంచీపురానికి రావాలనుకునే వాళ్ళు తిరుపతి నుంచి నూట పన్నెండు కిలోమీటర్లు, చెన్నై నుంచి డెబ్బై ఐదు కిలోమీటర్లు ప్రయాణం చేసి రావాల్సి ఉంటుంది. అలాగే ఈ ఆలయం యొక్క దర్శన సమయాలు ఉదయం ఆరు గంటల నుండి పన్నెండున్నర గంటల వరకు మధ్యాహ్నం, అలాగే సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు దర్శన సమయం అందుబాటులో ఉంటుందన్నమాట. అలాగే ఈ ఆలయంలో ప్రత్యేక దర్శనం టిక్కెట్లు, విఐపి టిక్కెట్లు, విఐపి దర్శనాలు ఇలాంటివి ఏవి ఉండవండి. అందరూ ఒకే వరుసలో దేవుణ్ణి దర్శించుకోవాలి. ఇలాంటి చారిత్రాత్మకమైన దేవాలయాలను సందర్శించినప్పుడు మనసు చాలా ప్రశాంతంగాను, ఏదో భావోద్వేగానికి గురైన ఫీలింగ్ అయితే ఖచ్చితంగా మీరు పొందుతారు.